అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. Roja ఏదో మాట్లాడుతుంది. రోజా అంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. రోజాని ఎవరైనా తక్కువ చేసినా, రోజాని ఎవరైనా బ్యాడ్గా మాట్లాడినా వాళ్ళ గురించి ఖచ్చితంగా మాట్లాడుతాను నేను. ఈ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. వీడియో చూద్దాం.
మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళలకు ఎంత అండగా ఉన్నారో మనం కళ్ళారా చూసాం.
ఎందుకంటే మన మహిళ కూడా ఒక ముఖ్యమంత్రే కాబట్టి, ఒక మహిళా ముఖ్యమంత్రి ఒక మహిళకే సపోర్ట్ చేస్తుంది. ఆ మహిళ ఎవరో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి.
వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు మద్యాన్ని ప్రవహింపజేయటమే, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు,
ఉడియమ్మ ఇప్పుడు బెల్ట్ షాపుల గురించి మద్యం గురించి మాట్లాడుతూ ఉంది ఈ రోజా. మన ప్రభుత్వంలో మన మద్యం తాగి ఎంతోమంది చనిపోయారు, మన మద్యం తాగి ఎన్నో కుటుంబాలు నాశనమైనాయి, మన మద్యం తాగి ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి. జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ రోజాకి కానీ చాలా మందికి తెలిసినా కూడా వీళ్ళు ఇప్పుడు వచ్చి స్క్రిప్ట్ ఏదో పట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. మన ప్రభుత్వంలోనే చాలామంది చనిపోయారమ్మా ఆ మద్యం తాగి. మనం కల్తీ మద్యం పెట్టినామని చెప్పి అందరికీ తెలిసింది. దాని తర్వాతనే కదా మనకు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చింది. మన వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల దరిద్రం ఏంటో తెలుసా, మనం ఏ తప్పు చేసినా ఏం మాట్లాడినా ఆ కూటమి ప్రభుత్వానికి ఈజీగా దొరికేస్తాం. ఇది మనం చేసిన తప్పే. ఇది మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడము, లేనిది ఉన్నట్టుగా మాట్లాడే ఇట్లా దొరికిపోవడం మన అలవాటు ఇంకంతే.
గంజాయి, డ్రగ్స్ ఈ
ఒకసారి ఫీజు చూడండి రోజు. అది మన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నికైనా స్కామ్లు చేసినాం, ఎన్నికైనా స్మగ్లింగ్ చేసినాం. ఎర్రచందనం వదలా, గంజాయి వదలా, గంజాయిని విచ్చల విడిగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే అమ్ముకుంటారా, అమ్ముకొని తినంట్రా గిట్ల అని చెప్పి వదిలేసినాం. మనం మళ్ళీ వేరే వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఒక్కసారి మన పార్టీలోకి వెళ్ళి మనమే తవ్వుకొని చూస్తే ఆ గంజాయి అమ్మేటోడు, ఆ డ్రగ్స్ అమ్మేటోడు, ఆ స్మగ్లింగ్ చేసేటోడు, ఆ ఎర్రచందనం చేసేటోడు, లేకుంటే బియ్యంని అమ్ముకునేటోడు అందరూ మన వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. మళ్ళీ మనం వేరే పార్టీల గురించి మాట్లాడుతున్నాం చూడు, నీ అమ్మ సూపర్, హ్యాట్సప్ నీకు. ఏది ఏమైనా సరే మన రోజాకి కానీ మన జగన్మోహన్ రెడ్డికి కానీ వీళ్ళంతా జుజ్జుబిగాళ్ళు. ఎట్లా అంటే వేరే వాళ్ళు వచ్చి మాట్లాడమంటేనే మాట్లాడతారు తప్ప వీళ్ళంతటగా వీళ్ళు ఒక పాయింట్ తీసుకొని ఆ టాపిక్ గురించి తెలుసుకొని మాట్లాడేంత దమ్ము వీళ్ళకి లేదు. మళ్ళీ మన రోజక్క దమ్ముల గురించి మాట్లాడతాం కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
రాష్ట్రంలో ఉన్న యువతని నాశనం చేస్తుంది. ఆ యువత చేతిలో ఈరోజు ఆడపిల్లలు బలి అవుతున్నది నిజంగా
నిజంగా చెప్పు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో, అదే మన వైఎస్ఆర్సీపీ పార్టీలో గంజాయి తాగి, డ్రగ్స్ తాగి ఎంతమంది, మనం కలిపిన కల్తీ మందు తాగి ఎంతమంది అమ్మాయిలు కొట్టిర్రు, ఎంతమంది అమ్మాయిలు రేప్ చేసిర్రు మన ప్రభుత్వంలో. మనం వాటి గురించి మాట్లాడము. మనం ఏంటల్లా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలా మంచోళ్ళు, కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళంతా వేస్ట్ గిట్లని చెప్పి ప్రచారం చేయాలి. ఇప్పుడు అంటా ఉంది ఎంతోమంది ఆ మద్యం తాగి ఆ గంజాయి తాగి పోరగాళ్ళందరూ ఖరాబ్ అయ్యి రేపులు చేసుకుంటా ఇట్లని చెప్పి మాటలు మాట్లాడుతుంది. ఒక్కసారి మనం మనం తవ్వుకుంటే, నేను మళ్ళీ మళ్ళీ తవ్వుకునేలా చేస్తున్నాను కాబట్టి మన ప్రభుత్వంలో ఎన్నికన్నా దాడులు జరిగినాయి ఆ మద్యం తాగి ఆ గంజాయి తాగి. మనం ఒక్కసారైనా ఆ గంజాయి తీసుకొచ్చిన వాళ్ళని కానీ ఆ గంజాయిని పట్టుకున్న వాళ్ళని కానీ ఒక్కసారైనా శిక్షించినామా? ఒక్కసారి సీరియస్గా యాక్షన్ తీసుకున్నామా? కాదు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ రిలేటివ్సే, వాళ్ళే గంజాయిలన్నీ స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ దాని గురించి మనం మాట్లాడుతున్నాం చూడు. తో
కాదని అడుగుతున్నా. మిమ్మల్ని ప్రజలు ప్రేమించి అభిమానించి కనుక ఓట్లేసుంటే
అందుకోసమే నూట యాభై ఒకటి నుంచి మనం పదకొండుకి వచ్చినాం రోజా. ఏమో నా మాట విను, ఇప్పటికైనా ఆ దొరని, ఆ లేడీ సీఎంని వదిలేసి సపోర్ట్ చేయకుండా నువ్వు ఆ కేఏపాల్ పార్టీకి వెళ్ళిపోయినావు అనుకో, ఆయన కామెడీ చేస్తూ ఉంటాడు, ఆ కామెడీని తీసుకొని నువ్వు నవ్వుతూ ఉండవు గంతే, ఇంకా దానికి మించి ఏం లేదు. ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు, లేడీ ప్రధానమంత్రి, ఫస్ట్ ప్రధానమంత్రి నువ్వే అవుతావు. ఇంకా
ఈరోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు.
అది అందరికీ తెలిసిందే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో కానీ, హోంమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న వైజాగ్ ప్రాంతంలో
అనిత గారు చేయాల్సిన పనులన్నీ చేస్తూ ఉంది. మీ ప్రభుత్వం కంటే అనిత గారు చేసిన రియాక్షన్లే గట్టిగా ఉన్నాయి. ఒక్కొక్కరికి ఉచ్చబడుతుంది, మీకు అది అందరికీ తెలియదు. గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, లేకుంటే మీరు చేసిన లంగా పళ్ళు, ఎర్రచందనం కానీ ఒక్కొక్కళ్ళకి కూర్చో ఓపిస్తుంది అనిత గారు, హోంమంత్రి అనిత గారు. మరి మీ ప్రభుత్వంలో ఆ హోంమంత్రి ఎవరో కూడా ఎవరికి తెలియకుండా పోయింది, ఒక్కొక్కడికి పోపిస్తుంది అనిత గారు. అనిత గారి గురించి మాట్లాడే అర్హత మనకు లేదు రోజమ్మ. మనకెందుకు చెప్పు, అనవసరమైన మాటలు మాట్లాడి మళ్ళీ ఇరుక్కుంటాం. మనకేమో అసలే నోటి దూల, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాం. ఆల్రెడీ ఒక ఆయన మాట్లాడి ఇంతటి గారికి తీసుకొచ్చినాం, మళ్ళీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అనిత గారి గురించి మాట్లాడినావు అనుకో, ఆమె అసలే సీరియస్గా ఉంది, సీరియస్గా పనిచేస్తుంది, అందరికీ వేస్తుంది. ఇంకా
ఈరోజు ఎకరాలకు ఎకరాలు గంజాయి పండిస్తుంటే ఏం చేస్తున్నారు?
గంజాయి పండిస్తుంటే ఈ రోజా కార్లలో వేసుకొని వేరే దేశాలకు అమ్ముతా ఉంది. చెప్పడానికైనా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, దానికి నేను ప్రూఫ్గా లాస్ట్ ప్రభుత్వంలో నువ్వు ఏమేం చేసినావు, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంటే మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమేం పనులు చేసినావు అన్నీ నేను చూపించగలుగుతా. మీరు గంజాయిని రవాణా చేసింది, డ్రగ్స్ని ఇంట్లోకి పోయి దాచిపెట్టింది, ఎర్రచందనాన్ని కొట్టి అమ్మింది, నేను ఎన్ని చూపిస్తాను. ఇప్పుడు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఎకరాలు ఎకరాలు గంజాయి కాస్తారు ఇట్లని చెప్పి, దానికి ఒక్కదానికైనా ప్రూఫ్ ఉందా? ఉండదు. ఎందుకంటే మన వైఎస్ఆర్సీ పార్టీ అంతా మనం మాట్లాడతాం కానీ దానికి ప్రూఫ్లు అనేది ఒక్కటి చూపించము. మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే కింద ఒక్కటైనా తెలపండి, లేకుంటే నన్ను మెన్షన్ చేసి ఒక్కటైనా చూపించండి. ఏమి చేయరు, ఏంది కథ, చెయ్.
వంద రోజుల్లో గంజాయి లేకుండా నిర్మూలిస్తామన్న మీరు, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న చోటే ఇంత గంజాయిని పండిస్తూ ఈ విధంగా బెల్ట్ షాపుల్ని పెట్టించి విచ్చలవిడిగా మందు సరఫరా
మళ్ళీ బెల్ట్ షాప్లోకి వెళ్ళింది, మళ్ళీ గంజాయి గంజాయి బెల్ట్ షాప్లో కాకుండా ఏమైనా ఉంటే మాట్లాడు. మనం కల్తీ చేసిన మద్యం కంటే ఎక్కువేం కాదు వాళ్ళు చేసేది. వాళ్ళు నీట్గా అమ్ముతున్నారు, నీతిగా అమ్ముతున్నారు. మనకు ఆ నీతి లేదు, నీటి లేదు, పైసలు స్కానర్ లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏ మందు తీసుకున్నా వాడు స్కానర్ తీసుకుని పైసలు కొడతా ఉంటుండే. మరి ఇంతకుముందు మన ఆ స్కానర్లో పైసలు అయ్యి, ఆ మద్యం పైసలు అయ్యి యాడికి పోయినాయి అంతా? ఆ మద్యం పైసలు సంబంధించిన మాటలు ఆ కేంద్రంలో మాట్లాడితే ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రవీణ్ పగడాల కేసుని శివరాజకీయం చేస్తూ ఉన్నారు. అదంతా మన వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలుసు. నీకు తెలుసో లేదో తెలియదు కానీ తెలుసుకుని మాట్లాడు.
కొత్తగా డ్రగ్స్ను కూడా తీసుకొచ్చారు.
అమ్మ తోడు నాకు రోజాకి ఎలాంటి సంబంధం లేదు, ఆ డ్రగ్స్కి ఆ గంజాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు. రోజా అంటే అభిమానంతో రోజాకి సపోర్ట్ చేశానే తప్ప ఆ డ్రగ్స్లకి వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను అసలు ఆ డ్రగ్స్ ఏంటో కూడా తెలియదు, ఆ గంజాయి ఏంటో కూడా తెలియదు. సో అన్నీ మన రోజాకి తెలిసి ఏమైనా మాట్లాడాలి గిట్ల అని చెప్పి అనుకున్నా కూడా రోజాతోనే మాట్లాడండి. ఇన్ని రోజులు నేను రోజాకి సపోర్ట్ చేసినాను, ఇప్పటి నుంచి రోజాకి సపోర్ట్ చేయ, ఎందుకంటే డ్రగ్స్లు గంజాయిలు అంటా ఉంది. మరి వాటి గురించి నాకు తెలియనప్పుడు రోజా గారితోనే మాట్లాడాలి మీరు అందరూ. చెప్పు.
ముఖ్యమంత్రి గారు నివాసం ఉంటున్న గుంటూరు ప్రాంతంలోనే ఈరోజు డ్రగ్స్ దొరుకుతున్నాయంటే వీళ్ళు ఏం పరిపాలిస్తున్నారని నేను అడుగుతున్నాను.
మీలాంటి దొంగలందరూ కలిసి ఈ కూటమి పార్టీ మీద ఏదో ఒకటి నెట్టాలి గిట్ల అని చెప్పి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే డ్రగ్స్లు గిట్లా గంజాలు గిట్లా అన్నీ తోలుకోపోయి దొరికిపోతా ఉన్నారు, ఆ కూటమి పార్టీ మీద నడతా ఉన్నారు. ఎవరికి తెలియదు ఇవన్నీ ముచ్చట్లు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారంలోకి వెళ్ళి వెళ్ళినాక ఎన్ని గంజాయి కేసులు దొరికినాయి, ఎన్ని డ్రగ్స్ కేసులు దొరికినాయి, ఎన్ని ఎర్రచందనాల కేసులు దొరికినాయి, ఎంతోమంది మద్యం మత్తులో యాక్సిడెంట్లు చేసారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళందరినీ జైల్లో పెట్టారు ఈ కూటమి పార్టీ వాళ్ళు. అలాంటిది మనం ఆ కూటమి పార్టీని సపోర్ట్ చేయాలా? మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అందరినీ సపోర్ట్ చేసుకుంటా పోయి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చినాం. మళ్ళీ వీళ్ళు కూడా రావాలా ఇట్లాంటి పరిస్థితుల? సరే చెప్పు నువ్వైనా. వాళ్ళకి అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలనే ప్రతి ఒక్కరిని శిక్షిస్తున్నారు, ప్రతి ఒక్కరిని పట్టుకొని జైల్లో వేస్తున్నారు. రేపటి రోజున నిన్ను వేస్తారు, నన్ను వేస్తారు, నీతో పాటు సపోర్ట్ చేస్తే వదిలే.
మేము కరెంటు ఛార్జీలు తగ్గించాము, మేము నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించామని చెప్పే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా.
ఇక దమ్ముల గురించి నువ్వే మాట్లాడాలా, దమ్ముల గురించి నేనే చెప్పాలా? మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎన్నికైనా చేసినాము, ఎన్నికైనా సార్లు మనం కరెంటు రేట్లు పెంచినాము, ఎన్నికైనా సార్లు పప్పు రేట్లు పెంచినాము, ఎన్నికైనా సార్లు మన పెట్రోల్ రేట్లు పెంచినాము. చెప్పడానికి సిగ్గు నీకైనా ఉండాలా, వినడానికి సిగ్గు నాకైనా ఉండాలా? మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం చూడు, ఇది మన ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్. అవసరమా ఇట్లాంటి మాటలు? నువ్వు వేరే దగ్గర మాట్లాడుకో, ఇది టీవీ షోల దగ్గర మాట్లాడుకో, లేకుంటే సీరియస్లో మాట్లాడుకో. కానీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సింది నిజం. నీ దగ్గర వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, ప్రూఫ్లు ఎన్ని ఉన్నాయి, ప్రూఫ్ లేనివి ఎన్ని ఉన్నాయి, ఇట్లని చెప్పి అన్నీ చూపించుకుంటా మాట్లాడాలా. రోజా గారు మీరంటే నాకు చాలా అభిమానం, ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా ఆ అభిమానం అనేది ఇంకా మీరు పోయినాకనే పోతుంది. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు అన్నీ ఒప్పుకొని ఈ కూటమి పార్టీ వాళ్ళ దగ్గర పోయి లొంగిపోతే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన రోజా గారు మాట్లాడిన మాటలు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.